అవును, సైలెంట్గా ఉంది ఈ పిల్ల, ఏమైందబ్బా? అమ్మా శ్రీయాంశి, శ్రీయాంశి ఇలా రామ్మా. ఏంటే పిలుస్తుంటే వినపడట్లేదా?
అమ్మ నాకు ఆకలేస్తుంది, ఇంకెంతసేపు చేస్తా?
ఇదిగోనే చేస్తున్నాను కదా, అయినా పిలిచిన వెంటనే రావట్లేదు. ఏం పిల్లలో ఏంటో, అమ్మ పిలవగానే రావాలని కూడా తెలీదు.
ఎందుకమ్మా నాకు పడుకుంది, ఎందుకు అలా పిలిచావు?
ఏమీ లేదే, నాకు వంట పని అవ్వట్లేదు, కొంచెం వాటర్ బాటిల్స్లో నీళ్లు పడతావని.
అబ్బా పోమ్మా, నేనేం పని చేయను. నా చాలా పడుకుంది చెప్పినా కదా ఇందా నుంచి పడుకుందని.
హా? ఇల్లేంటి ఇంత చెత్త చెత్తగా ఉంది? వస్తే శ్రీయాంశి, శ్రీయాంశి,
ఏంటమ్మా ఎందుకు అరుస్తున్నావు?
ఇల్లు ఇంత చెత్త చెత్తగా ఉంటే ఏం చేస్తున్నావే? మొత్తం తుడు.
ఆ తుడుస్తానమ్మా.
ఆ వంగి తొడవ్వే, తుడు ఈ చెత్త అంతా. ఇగో ఇవన్నీ కూడా తొడవే. ఇంకేమైనా ఉన్నాయా వేయడానికి?
ఎందుకమ్మా ఇలా చేస్తున్నావు? నాకు కూడా అమ్ముంటే బాగుంది. ఇలా అమ్మ కోసం బిర్యానీ చేస్తాను. బిర్యానీ తిని మా అమ్మ షాక్ అయిపోతుంది.
హాయ్, నా శ్రీయాంశి తల్లి ఏదో వంట చేస్తున్నట్టుంది. నా శ్రీయాంశి తల్లి నా కోసం ఏం చేస్తుంది? బిర్యానీ వండుతుందా? నా కోసం బిర్యానీ వండుతున్నావా? చాలా బాగా చేస్తున్నావు నాన్న, నాకు నేర్పిస్తావా ఎలా వండాలో బిర్యానీ? <laughs> నా తల్లే, ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయి, ఆకలేస్తోంది.
ఈలోపు అయ్యి ఉంటుంది.
కూర చేసేస్తావా ఈలోపు? ఓకే, చేసేసి నాకు తినిపిస్తావా మరి? అవును, నీ డ్రెస్ ఏంటే కొత్తగా ఉంది, ఎవరిచ్చారు?
నా అనుకొని ఇచ్చాడమ్మా.
మీ నాన్న కొంచెం కూడా బుద్ధి లేదే, నీకు ఒక్క రూపాయి కూడా ఖర్చు చేయొద్దని చెప్పినా సరే తగలేస్తూనే ఉంటాడు. ఛ!
అమ్మ ఇంకేమైనా మ్యాప్స్ ఉన్నాయా?
బ్రెడ్ ఉంది నాన్న, తింటావా?
అది వద్దమ్మా.
యాపిల్ కట్ చేసేవ్వనా?
ఎప్పుడు పోచాను, ఇంకేం లేవా?
ఫ్రూట్స్ హెల్త్కి మంచిది నాన్న, ఎప్పుడు జంక్ ఫుడ్డే అడుగుతావు నువ్వు. సర్లే, రేపు కొంతేస్తానులే.
One two three four. రేపు ఎగ్జామ్ నాకు బాగా చదువుకుంటా.
నీకు చాలాసార్లు చెప్పాను నువ్వు చదువుకోవద్దని. లక్షలకు లక్షల ఫీజులు ఎక్కడి నుంచి తేవాలే? ఆస్తంతా కరకొట్టేద్దామనా? రేపటి నుంచి స్కూల్కి వెళ్ళావంటే ఉతికి ఆరేస్తాను నిన్ను.
ఏంటే చిన్నపిల్లని పట్టుకుని రోజు రోజుకి నీ ఆగడాలు ఎక్కువైపోతున్నాయి.
అమ్మా.
నాన్న శ్రియాన్షి, ఎల్లుండే నీ పుట్టినరోజు కదా, అందుకనేసి నీ కోసం కొత్త డ్రెస్ తీసుకొచ్చాను.
హాయ్,
నీకు చాలా బాగుంటుంది నాన్న, ఇది నచ్చిందా? అండ్ నీ కోసం పిండి వంటలు చేద్దామని సరుకులు కూడా తీసుకొచ్చాను నాన్న. నీకు ఇష్టమైన మ్యాగీ ప్యాకెట్స్ కూడా తెచ్చాను.
ఏం తెచ్చా?
సరుకులు చాలా తీసుకొచ్చాను నాన్న, నీకు ఇష్టమైనవన్నీ వండి పెడతాను, ఓకేనా?
ఇది ఐస్ క్రీమా?
ఆ రోజు నువ్వు హ్యాపీగా ఉండాలి. నీకు ఐస్ క్రీమ్ అంటే ఇష్టం కదా, నీ బర్త్డే రోజు ఐస్ క్రీమ్ కూడా చేస్తాను, ఓకేనా?
Thanks అమ్మ, నువ్వు అంటే నాకు చాలా ఇష్టం. ఎంత ముడిపిస్తున్నానో, ఎంత ముడిచిపోతున్నాను.
అమ్మో అమ్మో అమ్మో, ఎంత ధైర్యమే! ఫ్రిడ్జ్లో స్నాక్స్ తీసుకుని తింటావా? పోయి చద్దన్నం తిను.
మా అమ్మ ఉంటే అన్ని పెట్టే ఆకలి తీర్చేది.
శ్రియాన్షి, ఇప్పుడు నేను నీకు ఒక్కొక్క ముద్ద పెడతాను. నువ్వేమో నువ్వు వండింది పెట్టు, నేనేమో నేను వండింది పెడతాను, సరేనా? ఒకరికొకరు తినిపించుకుందాం. ఆను మరి. ఆ చాలా బాగుంది నాన్న. మరి త్వరగా తినేసేయ్. నేను తినాలంటే నువ్వు కూడా ఫాస్ట్గా తినాలి, సరేనా? ఇంకొక ముద్ద పెట్టు మమ్మీకి. చాలా బాగుంది, బాగా చేసావు నాన్న నువ్వు. నిజంగా <laughs> నిజంగా తినాలా? మరి అది బొమ్మ కదా, మరి తిని ఫాస్ట్గా. నిజంగా తినాలా మమ్మీ? చాలా బాగుంది.
మా అమ్మ ఉంటే అన్ని పెట్టే ఆకలి తీర్చేది. అమ్మా.